pakistan సమస్య ఏంటి? ఎప్పుడు india ని చూసి ఏడుపు. pakistan కంటే india నాలుగు ఐదు రెట్లు పెద్దది, పైగా చాలా శక్తివంతమైన అభివృద్ధిలో దూసుకుపోతున్న దేశం. అలాంటి భారత్ తో పోల్చుకుంటూ pakistan అణుబాంబుల్ని పెంచుకుంటూ ఉంది. india దగ్గర ఎన్ని ఉన్నాయో చూసుకొని మన దగ్గర కూడా అన్నే ఉండాలి అని ఆలోచించడం ఆ దేశ పాలకుల విపరీత ఆలోచన అనుకోవచ్చు. పాకిస్తానే కాదు, ప్రపంచంలో చాలా దేశాలు ఇలానే చేస్తున్నాయి. సైలెంట్ గా అణుబాంబుల సంఖ్యను పెంచుకుంటున్నాయి. అవి ఎన్ని ఉన్నాయో తెలిస్తే మనం ముక్కున వేలేసుకుంటాం. మనం టాప్ ఏడు దేశాల్లో లిస్టు చూస్తే అందులో టాప్ లో రష్యా ఉంది. ఆ దేశంలో సుమారు ఐదు వేల ఐదు వందల ఎనభై అణుబాంబులు ఉన్నాయి అని అంచనా. వాటిలో పన్నెండు వందల బాంబులు పనిచేయవు అని అంటున్నారు. కానీ నమ్మే పరిస్థితి లేదు. రెండో స్థానంలో అమెరికా ఉంది. ఆ దేశంలో ఐదు వేల నలభై నాలుగు అణుబాంబులు ఉన్నాయని అంటున్నారు. వాటిలో పదిహేడు వందల డెబ్బై బాంబుల్ని రెడీగా ఉంచారు. అంటే బటన్ నొక్కితే చాలు టార్గెట్ ని చేరి పేలిపోతాయి. మిగతా బాంబుల్ని దాచి ఉంచింది. అమెరికా కంటే రష్యా దగ్గర ఎక్కువగా ఎందుకు ఉన్నాయంటే సోవియట్ కాలంలో రష్యా బాగా పోగేసుకుంది. అప్పట్లో ఆ దేశం అమెరికా కంటే బలంగా ఉండేది. ఇప్పుడు రష్యా ఆర్థికంగా డౌన్ అయింది. మూడో స్థానంలో చైనా ఉంది. ఆ దేశంలో ఐదు వందల న్యూక్లియర్ బాంబులు ఉన్నాయని అంచనా. మూడో స్థానంలో చైనా ఉంది. ఆ దేశంలో ఐదు వందల న్యూక్లియర్ బాంబులు ఉన్నాయని అంచనా. కానీ చైనా వాటి సంఖ్యను బాగా వేగంగా పెంచుతోందని సమాచారం. బయటకు చెప్పదు కదా. యూరప్ దేశమైన ఫ్రాన్స్ లో రెండు వందల తొంభై ఉండవచ్చు అంటున్నారు. ఈ దేశం సబ్మెరైన్ ద్వారా ఈ బాంబుల్ని ప్రయోగించేలా ప్లాన్ చేసుకుంది. ఇక ఐదో దేశంగా బ్రిటన్ ఉంది. ఈ దేశంలో రెండు వందల ఇరవై ఐదు ఉంటాయట. వీటిలో నూట ఇరవై రెడీగా ఉన్నాయి. ఆరో దేశంగా భారత్ ఉంది. మన దగ్గర నూట డెబ్బై రెండు నుంచి నూట ఎనభై ఉంటాయని అంచనా. ఖచ్చితంగా ఎన్ని ఉన్నాయో తెలియదు. సైనిక రహస్యం కాబట్టి బయట పెట్టరు. పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే pakistan ఆ సంఖ్యను తెలుసుకుని తన సంఖ్యను ఆ ప్రకారం సెట్ చేసుకుంటోంది. ఈ లిస్టులో ఏడో దేశంగా pakistan ఉంది. ఈ దేశం దగ్గర నూట డెబ్బై అణుబాంబులు ఉన్నాయనే అంచనా ఉంది. కానీ వీటిలో చాలా వరకు శక్తివంతమైనవి కావు. india పై వేయడానికి సరిపడా శక్తి ఉండే వాటిని pakistan రెడీ చేసుకుంది. ఎందుకంటే ఆ దేశం మొదటి నుంచి india ని చూసి భయపడుతోంది. బ్రాండ్ గా ఆలోచించలేకపోతోంది. సంకుచిత మనస్తత్వంతో ఉంటోంది.